నంద్యాల విద్యుత్ శాఖ రూరల్ కార్యాలయంలో మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించిన ఎస్ఈ సుధాకర్ కుమార్. నంద్యాల విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎస్ఈ సుధాకర్ కుమార్ స్థానిక నంద్యాల పట్టణంలో ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడంతో ప్రజలు విద్యుత్ శాఖ కార్యాలయానికి వస్తుంటారని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో మంచి చల్లని మజ్జిగ కేంద్రం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విద్యుత్ శాఖ రూరల్ ఏఈ శ్రీనివాసులు గారి సిబ్బంది కార్యాలయంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జిల్లా అధికారి ప్రారంభించారు. ప్రజలు వచ్చే వారికి చల్లని మజ్జిగ, మినరల్ వాటర్ ఏర్పాటు చేయడమైందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి ఎస్ఏ సుధాకర్ కుమార్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఎండలు ఎక్కువగా ఉండడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు కార్యాలయంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజల కోసం ప్రతిరోజు మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ ఏర్పాటు చేసిన ఏఈ శ్రీనివాసులను అభినందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈ సుధాకర్ కుమార్ పాల్గొన్నారు.
కార్యక్రమంలో ఈ గారు కూడా ఒక భాగస్వాములు కావాలని కనీసం ఒక పది రోజులు ఖర్చు మా ఈ గారు, మా నంద్యాల ఈగా నేను కూడా భాగస్వామిని అవుతామని తెలియజేస్తాను.
Thank you thank you sir. Sir, <laughs> thank you sir. Thank you sir. Thank you sir.
మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయినటువంటి రాజ్కుమారి మేడం గారు ఈ సమ్మర్లో అందరికీ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేసి కనీసం మంచినీళ్ళు ఫెసిలిటీ అందరికీ కల్పించాలి. ఎవరు కూడా దాహంతో లేకపోతే ఈ నీళ్లు లేక అవస్థలు పడేటువంటి సందర్భం కలగకూడదు అనే ఉద్దేశంతో ప్రతి కార్యాలయం దగ్గర ఇటువంటి చలివేంద్రాలని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించున్నారు. ఆ ఆదేశాలకు అనుసారంగా మేం మా విద్యుత్ సంస్థ తరఫున మా రూరల్ సెక్షన్లో ఇవాళ ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాము. ఈ చలివేంద్రంలో నిరంతరంగా మజ్జిగ కూడా వినియోగదారులకు కానీ లేదా ఎవరైనా వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వడానికి అని చెప్పేసి మా ఏఈ గారి సౌజన్యంతో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని విద్యుత్ మా విద్యుత్ సంస్థకు సంబంధించిన నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి అన్ని కార్యాలయాల్లో కూడా మేము ఈ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాము. దాని ప్రకారము అన్ని సెక్షన్లలో కూడా ఏర్పాటు చేస్తాం.
మన జిల్లా సర్వోత్తమ అధికారి, జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ గారి ఆదేశాల మేరకు ఈ చలివేంద్ర మా విద్యుత్ సంస్థ కాంపౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. ఎందుకంటే మా విద్యుత్ సంస్థ ఎంతసేపు రెవెన్యూ, మా సర్వీసెస్, కలెక్షన్స్ ఇవి ఒకటే భాగం కాకుండా సామాజిక సేవలో ప్రజల దాహార్తిని తీర్చాలనే ఒక సంకల్పంతో విద్యుత్ శాఖ వారు కూడా ఈ సామాజిక సేవ చేస్తున్నారు అని ఒక ప్రజల్లో కూడా ఒక మెసేజ్ పోవాలనేది కూడా ఒక భాగము. ఎంతోమంది పల్లెల నుంచి వస్తుంటారు. వాళ్ళ దైనందిక జీవితంలో ప్రతిరోజు టౌన్లో వివిధ కార్య కార్యాలయాలకు కానీ, షాపింగ్ కానీ, వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా ఇక్కడ వసూలు ఇక్కడ ఈ నంద్యాల టౌన్కు రావడం జరుగుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఇక్కడ నివాస స్థలం ఉండోళ్ళు అయితే ఇంటికి పోయి తాగడం ఏదో చేస్తుంటారు. బయట నుంచి వచ్చిన వాళ్లకు కొద్దిగా అందరికీ తీర్చలేం కానీ కొంతమంది కన్నా వాళ్ళ దాహార్తిని ఈ సమ్మర్ సీజన్లో వాళ్లకు ఒక చిన్న సర్వీస్ చేయాలనే, దాహార్తిని తీర్చే సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మా విద్యుత్ శాఖ తరఫున మా రూరల్ ఏఈ శ్రీనివాసులు గారు యొక్క ముందుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది కంటిన్యూగా ఈ సమ్మర్ సీజన్ పీరియడ్ అంతా జరుగుతుంది కాబట్టి మా యొక్క ఇన్స్పైర్గా మిగతా సెక్షన్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సీ గారు చెప్పినట్టు ఇది ఈ అవకాశాన్ని ఇక్కడ వచ్చిన వాళ్ళు వినియోగించవలసిందిగా పబ్లిక్ మనవి చేస్తూ ముగిస్తుంది.